మహిళా ఉన్నతి telangana ప్రగతి కార్యక్రమంలో భాగంగా ఎడపల్లి మండల కేంద్రంలో నిర్వహిస్తున్న ఇందిరమ్మ మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమాన్ని కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఐకేపీ సిబ్బంది క్షేత్రస్థాయిలో ఇంటింటికి వెళ్లి మహిళలకు ఇందిరమ్మ చీరల పంపిణీ చేస్తున్న తీరును పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఇందిరమ్మ చీరల పంపిణీ పూర్తి పారదర్శకంగా సజావుగా జరగాలని అన్నారు. లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి telangana సంప్రదాయాన్ని అనుసరిస్తూ గౌరవప్రదమైన రీతిలో ప్రభుత్వం తరఫున మహిళలకు చీరలను అందించాలని సూచించారు. ఎలాంటి విమర్శలు, వివాదాలు తావు లేకుండా అర్హులైన ప్రతి మహిళకు ఇందిరమ్మ చీరల పంపిణీ జరిగేలా పకడ్బందీ పర్యవేక్షణ చేయాలని సూచించారు. పంపిణీ ప్రక్రియను వేగంగా చేపట్టి నిర్ణీత గడువులో పూర్తి చేయాలని ఆదేశించారు. కలెక్టర్ వెంట తహసీల్దార్ దత్తాద్రి, ఐకేపీ సిబ్బంది ఉన్నారు.
కాని వాళ్ళు
ఉన్నారు సార్. వాళ్ళకు మనకు యాప్లో వస్తలేదని చెప్పేసి అప్లికెన్స్ తీసుకొని ఇస్తామని చెప్పినాం సార్.
ఇచ్చింది ఇయ్యలే.
ఇట్లా పట్టుకొని అమ్మ మీరు లేదు సార్, 1 మినిట్లో అయిపోతుంది సార్.
మరి ఇంటిని తీసుకో. టెక్నాలజీ ఉన్నప్పుడు ఇష్యూస్ వస్తూనే ఉంటాయి. ఎట్లా ఇస్తుండ్రు మీరు? ఇంట్లోకి వెళ్ళి కూర్చోబెట్టి చేతిలో పెట్టాలి మీరు. అంటే టైం సరిపోకుంటే తీసుకోండి.
అమ్మా మీరు పెట్టండి, అమ్మ మీరు పెట్టండి.
ఓకే, మనోళ్ళు ఒకళ్ళు ఉండనివ్వండి. అడ్మినిస్ట్రేషన్ అని అంటే మీకు వారికి డిఫరెన్స్ ఉంది. వాళ్ళు సంఘ సభ్యులు, వాళ్ళు సంఘాన్ని కొంత మేనేజ్ చేస్తూ అడ్మినిస్ట్రేషన్ చేస్తారు, వాళ్ళలా కూడా యాక్ట్ చేస్తారు, వాళ్ళు కూడా మెంబర్లు. కానీ మీరు కేవలం అడ్మినిస్ట్రేటరే. అడ్మినిస్ట్రేషన్
మా ఎడపల్లి, నా పేరు లక్ష్మి, మల్లెపూల లక్ష్మి. చీర బాగుంది, చీర కూడా బాగుంది, అందంగా ఉంది చీర. రేవంత్ రెడ్డికి thanks.